నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక సాంబార్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. మామూలుగా మనం సాంబార్ చేసేటప్పుడు ఒక్క వెజిటబుల్ వేసుకొని సాంబార్ చేస్తూ ఉంటాం, లేదు ఒక 2-3 వెజిటబుల్స్ కలిపి కూడా సాంబార్ అనేది చేసుకుంటూ ఉంటాం. అందులో మనకి ఇష్టమైన వెజిటబుల్స్ని వేసి సాంబార్ చేస్తూ ఉంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఒక 3 రకాల వెజిటబుల్స్ వేసి సాంబార్ చేస్తున్నానండి. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ అలా చేసుకున్నప్పుడు పూరీలోకి, చపాతీలో కూడా ఈ సాంబార్ అనేది తినచ్చు, చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టాను, అవేంటో చూద్దాము. ముందుగా ఈ సైజులో ఉన్న కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకున్నప్పుడు ఈ వెజిటబుల్స్ అనేది మనం దీనికి ఎంత క్వాంటిటీ కావాలో అంతే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 వంకాయలు పెట్టాను. అలాగే ఒక 2 మునక్కాయల్ని లైట్గా పైన చెక్కు తీసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక 2 ముల్లంగిలు తీసుకున్నానండి, మీడియం సైజులో ఉన్నవి. అలాగే ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటోలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం రెసిపీ చేసేటప్పుడు చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని పప్పుని ఇందులో వేసుకుందాము. పప్పుని ఒకసారి కడిగేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆ కప్పుతో ఒక 3 కప్పులు నీళ్లు వేయాలి. అర టీ స్పూన్ పసుపు పొడి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్కి మూత పెట్టాలి. ఇప్పుడు ఈ పప్పుని హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మునక్కాయల్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఉప్పు వేయాలి. చూడండి, ఈ మునక్కాయలు అనేది కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు నేను ఒక 4 నిమిషాలు ఈ మునక్కాయల్ని ఉడకబెట్టి పెట్టాను. ఇప్పుడు ముల్లంగిల్ని చూడండి, పైన కొంచెం పీల్ చేసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసి ఇప్పుడు వేసుకోవాలి. మునక్కాయలు కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముల్లంగిల్ని కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టేద్దాము. ఇక్కడ చూడండి, ఆ ఉల్లిపాయని కొంచెం ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటోను కూడా ఈ విధంగా, తర్వాత పచ్చిమిర్చిని, తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి పెట్టుకోవాలి, నానబెట్టి పెట్టుకోవాలి. చూద్దాము, ఈ ఉడికిపోయి ఉంటాయి. ఇవి మనకు ఒక ముప్పావు వంతు ఉడకాలి. ఉడికాయి. ఇవన్నీ మనం కుక్కర్లో కలిపి పెట్టామంటే మెత్తగా అయిపోతాయండి. అందుకని ఈ విధంగా ఉడికించుకొని మళ్ళీ పప్పులో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చివరగా వంకాయ ముక్కల్ని వేయాలి. చూడండి, వంకాయల్ని ఈ సైజులో కట్ చేసి వేసుకోవాలి. వంకాయలు మనకు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి చివరగా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనే ఈ టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా పోపులోకి తీసి పెట్టేసుకుందాము. ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. ఈ విధంగా అన్నీ ఉడికించి చేసుకున్నామంటే సాంబార్ అనేది చాలా బాగుంటుందండి ట్రెడిషనల్ వేలో. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేద్దాము.
ఒకసారి కలిపేసుకుందాము. ఇంకొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక 4 నిమిషాలు ఉడికించుకుందాము. కూరగాయల ముక్కలు అనేటివి మరీ మనకు మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు మనకు పప్పు కూడా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకకూడదండి, పప్పు కూడా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పప్పు గుత్తితో లైట్గా మ్యాష్ చేసుకుందాము, చాలండి. తర్వాత ఈ కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పులో ఈ ఉడికించి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం పొడి వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇందులో నేను ఈరోజు సాంబార్ పొడి లేకుండా చేస్తున్నానండి. మీకు కావాలంటే కొద్దిగా సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం వేసుకోవాలి. ఆ పిప్పి తీసుకొని అందులో కొన్ని నీళ్లు వేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకు చూసి ఎంత నీళ్లు కావాలనో అంత నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 2 నిమిషాలు ఇదంతా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం నీళ్ళు కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఉప్పును వేసుకోవాలి. జస్ట్ ఒక్కసారి ఇది ఉడకడం స్టార్ట్ అయితే చాలండి. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం ఈ సాంబార్కి పోపు వేసేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కూరగాయ ముక్కలు కూడా మనకు కరెక్ట్గా ఉడికాయి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఈ పాత్ర నేను ఎక్కడ కొన్నానో వీటి వివరాలన్నీ కూడా నేను వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. నూనె వేడెక్కింది. ఆవాలు అర టీ స్పూన్, మినప్పప్పు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్. సాంబార్ అంటే మనం కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 5, ఒక 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు నేను కొన్ని తీసి పెట్టుకున్నాను, పోపులో వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది. చివరగా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకుందాము. అంతే అండి. ఇప్పుడు జస్ట్ ఒకసారి కలుపుకొని ఒక్క పొంగు రానిస్తే చాలు, ఒక్క ఉడుకు. ఆల్రెడీ మనం అంతా ఉడికిపోయింది. చూడండి సాంబార్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్గా ఉంటుందండి. కొంతమంది సాంబార్ పొడి అంటే ఇష్టపడరండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మీరు సాంబార్ పొడి వేసుకోవాలనుకున్న వాళ్ళు 1 టీ స్పూన్ సాంబార్ పొడిని వేసుకోవచ్చు. చూడండి ఉడకడం స్టార్ట్ అయింది. జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి. మీరు ఈ స్టైల్లో ఈ సాంబార్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.